నీ ఫాదర్ది కోపం కాదయ్యా, నువ్వేమైపోతావో భయం.
అదేం కాదు సార్, ఆయన బ్యాంకులో వేసిన ఐదు లక్షలు పోయినాయి అని ఫ్రస్ట్రేషన్. ఈ రెండు మూడు నెలల్లో ఐదు లక్షలు సంపాదించిన తర్వాత అప్పుడు మాట్లాడతాను. పోతాను సార్, ఏ అమెరికానా ఆస్ట్రేలియా దుబాయ్ ఎటు అటు పోతాను, పంపించండి.
అంత బడ్జెట్ లేదు రాజా, మ్యాక్సిమం హైదరాబాద్ పంపించగలం.
హైదరాబాదా? వోల్వో బస్ ఎక్కించి హైదరాబాద్ పంపిస్తానికి విట్నెస్ రీలొకేషన్ ప్రోగ్రామ్ ఇంగ్లీష్లో పెద్ద పెద్ద పేర్లు ఎందుకు సార్? సార్ జైలు నుంచి బయటకు వచ్చాడు, వైజాగ్ నుంచి హైదరాబాద్ రాలేడా సార్?
అది కాదు రాజా.
మీకు దండం పెడతాను సార్, ఏ వర్కౌట్ కావు సార్. ఆ బిట్టుగడ కంటే ముందు మీరే చంపేసేలా ఉన్నారు సార్. మీరు నన్ను నమ్ముతారు కదా, నా దగ్గర ప్రోగ్రామ్ ఉంది, అది ఫాలో అయిపోదాం.
సరే పద.
ఫస్ట్ టైం సార్ పేపర్లో ఫోటో, కొంచెం బాగా తీయమని చెప్పండి సార్.
యాక్సిడెంట్ ఫోటోకి ఎక్స్ప్రెషన్ ఏంటయ్యా?
లాజికే సార్, సీరియస్ లుక్ ఇస్తాను.
సచ్చినోడికి ఎక్స్ప్రెషన్ ఉండదు రాజా.
కరెక్టే సార్, డెడ్ లుక్ ఇస్తాను, తీసుకోమనండి. మా నాన్న కొట్టే దెబ్బలు పిల్లలు లెక్కలు వస్తే లేదు తెలియదు కానీ ఆ బిట్టుగాడు కొడితే మాత్రం మా నాన్న చరిత్ర అంతా చెప్పేస్తారు సార్. అందుకు అదే మనం చచ్చిపోయామనుకోండి, ఆ బిట్టుగాడు రిలాక్స్ అయ్యి ఆడి పనిలో ఆడు ఉంటాడు.
హైదరాబాద్లో సీతారామన్న బ్యాచ్మేట్ ఉన్నాడు, మంచి ఫ్రెండ్. నువ్వు ఉద్యోగం కోసం అక్కడికి వస్తున్నావని చెప్పాను. వాడి ఇంట్లో ఉండు. బిట్టు మ్యాటర్ మాత్రం చెప్పకు, వాడికి అసలే పిచ్చ భయం.
ఇన్నేళ్ల సర్వీస్లో దీన్ని ఒక్కసారి కూడా వాడే అవసరం రాలేదు. నువ్వు అలా కరుణించావు. అయినా నువ్వు తలుచుకుంటే ఇవన్నీ ఎంత? ఏయ్,
సార్.
ఆ గంట అక్కడ పెట్టేయ్.
మీకెలా తెలుసు సార్?
అది గంటరా, నడుస్తుంటే సౌండ్ రావట్లా?
ఓహో
గంట కొట్టాలంటే ఇలా, కొట్టేయాలంటే ఇలా.
సార్, మీరు పోలీస్ అయ్యారు కానీ దొంగోడైనట్టయితే ఎవ్వరికీ దొరికేవాళ్ళు కాదు సార్. ఉంటాను సార్.
స్టేషన్కి ఎవరినో తీసుకురావడానికి వెళ్ళాలన్నారు.
అబ్బో, ఎనిమిదిన్నరకు ట్రైను, బోల్డ్ అంత టైం ఉంది. ఈలోగా నేను టిఫిన్ కూడా చేసేయచ్చు.
ఏమండి, ఆ కామన్ బాత్రూమ్ ఎక్కడ ఉందండి?
అటు.
Thank you.
ఎవడాడు?
ఏమో.
Eight forty five. అమ్మో, నేను రైల్వే స్టేషన్కి వెళ్ళాలి.
అక్కర్లేదు, అక్కడి నుంచే వస్తున్నాను.
రవీంద్ర నారాయణ్, సీతారాం ఐపీఎస్.
అవును తెలుసు, చెప్పారు, కనుక్కున్నాను.
నేను రాజమాణిక్యం. ఈ అడ్రస్
కాఫీ హా.
తాగుతాను.
తర్వాత.
లేదు, వచ్చేస్తాను.
ఇతను రవి, యావరేజ్గా ఉన్నాడు. లోపలికి వెళ్ళి మాట్లాడు, వైరు తెగిపోతుంది.
నాన్న, don't embarrass me.
మా పెద్దమ్మాయి.
బాగుంది సార్.
తెలుసు, చూడకు. దానికి ఆల్రెడీ పెళ్లి సంబంధం చూశాను. కుర్రాడు పైలట్. కావాలంటే వాడితో నీ ఇష్టం వచ్చినట్టు తిరుగు. ఈవిడ మా ఆవిడ లలిత.
హలో.
ఇందా కోపంగా వెళ్ళిపోయిందే నేహ.
ఓ
సిగ్గుతో బయటకు రాలేదే అది ఊహ.
మరి ఈడు?
నిహాల్.
ఓ మొత్తం ఇది హా ఫ్యామిలీ అనమాట.
<laughs> వాడు
దొంగ.
నీకెలా తెలుసు?
వాసన వస్తుంది, నా సెంటు బాటిల్ కొట్టేశాడు.
సారీ, వాడు ఎక్స్ దొంగ. ఎక్కడ దొంగతనం చేసినా నిమిషంలో దొరికిపోవడం వాడి స్పెషాలిటీ.
దొంగ దొంగ సచ్చినోడా, నీ చేతులు పడిపోను.
సారీ అండి, మీ గొలుసు నా చేతికి తగిలింది. I'm very sorry you know. అరే లూజ్ లాల్చి, ఆ లుక్ ఏంట్రా? ఆ బ్యాగ్ తీసి కింద పెట్టు, కింద పెట్టు. జిప్పు తీరా జఫా.
ఎవడో ఉద్యోగం ఇవ్వకపోతే నేనే తెచ్చిపెట్టుకున్నాను. హాయ్.
ఏ ఇదెవరు?
చెప్పాను కదయా, మా రెండో అమ్మాయిని.
ఓ వయసు ఎంత?
Eight years, two thousand three born.
ఏంటి అప్పటికి ఇంకా పని చేస్తున్నారా?
ఏం మాట్లాడుతున్నావయ్యా లేడీస్ ముందు?
వెళ్ళు.
ఏంటి బావా అందరూ హాల్లో ఉన్నారు?
బెడ్రూమ్లో ఖాళీ లేక.
ఏ ఊరుకో బావా.
లేకపోతే అలా క్రిమినల్స్ని ఇంటికి తీసుకురాద్దా నీకు ఎన్నిసార్లు చెప్పాను?
అదే స్టేషన్కి వెళ్తుంటే జీప్ ఆగిపోయింది, నువ్వు లిఫ్ట్ ఇస్తావేమో అని.
బాగున్నారా అన్నయ్య గారు? కాఫీ తాగుతావా అయ్యా?
బిర్యానీ బట్రావే, ఎవడికి మర్యాద చేయాలో కూడా తెలియదు. పలాపలకి.
కాఫీ అడిగినా తప్పంటారేంటి?
ఏంటి బావా కేసు?
కమిషనర్ గారి ఇంట్లో కాసు పేరు కొట్టేశాడు బావా. నేను అటు నుంచి ఎంత కొట్టినా ఎక్కడ దాచాడో చెప్పట్లేదు.
ఏంటి నీకు కూడా?
ఎవరు సార్ వీరు?
వాల్మీకని పెద్ద C I, interrogation specialist. Bye bye. మహా మహా కరోడాల చేత కూడా కంట తడి పెట్టించగలడు.
అవునా?
ఊరుకో బావా, మన గురించి మనం చెప్పుకోకూడదు.
అలాంటి నీకు కూడా వీడు ఏమీ చెప్పలేదంటే?
అదే అర్థం కావట్లేదు బావా. బెల్ట్లు, చైన్లు, లాఠీలు, ఆఖరికి సూదులు, పినీసులు కూడా వాడేశాను.
కమిషనర్ గారు డబ్బులు వేయట్లేదని అమ్మిన షాపు కొట్టేయమన్నారు సార్.
అన్నీ ట్రై చేసి ఉంటారు కానీ పెన్ను ట్రై చేసి ఉండరు.
వీడికి కొంచెం పువ్వుల్ని అమ్మాయిల్ని చూపించండి రా, మరీ వైలెంట్గా ఉన్నాడు.
ఫ్లవర్స్ ఎవరైనా తింటారా?
కాలీఫ్లవర్ తింట్లా? నెయ్యి తింటే మీ అమ్మలాగా లావైపోతావు.
మా అమ్మ లావా?
మీ పిన్ని మమకారం అచ్చు సొంత కూతుర్లానే ఫీల్ అయిపోతుంది. I love you.
Life boy, నా బతుకులో లైఫ్ లేదు, బాయ్ లేడు.
ఏమ్మా కట్టను వెనకే నిలబడ్డావేమమ్మా, బయటికి రా.
నేను బయటే ఉన్నాను నాన్న.
జాగ్రత్తమ్మా, ఈ రూట్లో కాలేజీలు ఎక్కువ.
నన్ను ఎవరు చూస్తాడు నాన్న?
ఉంటాడమ్మా ఎవడో తలకమాసునోడు.
ఎక్కడికి బాబాయ్?
దగ్గరలో ఇక్కడ క్రికెట్ బెట్టింగ్ జరుగుతుంటేను.
బెట్టింగా? పద బాబాయ్, మనకి అర్జెంట్గా ఐదు లక్షలు కావాలి.
ఐదు లక్షలా?
అమౌంట్ గురించి కంగారు పడదే, మనకి ఇలాంటి విషయాలు బోల్డ్ అంత ఎక్స్పీరియన్స్.
ఇలా చెప్తేనే ఆ సింగపూర్ లక్ష అడిగాడు, యాభై వేలు పెట్టా లాస్ట్ ఇయర్.
ఏ రాలేదా?
ఎందుకు రాలే? ఆడికి డబ్బులు వచ్చినాయి, నాకు ఎక్స్పీరియన్స్ వచ్చింది.
ఏముంది?
ఏముంది?
దాన్ని చూడాలంటే ఇంకా గాలి రావాలి బాబాయ్.
గాలి వచ్చినా తుఫాన్ వచ్చినా అలాగే ఉంటుంది అది.
చూసారా, తను నవ్వుతుంటే ఒక మెరుపు వచ్చింది.
మెరుపేంటి, పైనుంచి వర్షం కూడా వస్తుంది.
బాబాయ్ ఒక్కసారి అమ్మాయి దగ్గరికి వెళ్ళాలి బాబాయ్.
అక్కర్లేదబ్బాయి, పిలిస్తే అదే వస్తుంది. అరే అరే అరే
రవి, మీరు ఎం మధు? ఇందాక మీరు నవ్వినప్పుడు ఒక మెరుపు, అంటే ఒక ట్వింకిల్ లాగా ఒకటి వచ్చిందండి.
బహుశా దీనివల్ల అయి ఉంటుంది.
అమ్మో, ఇలారా పొలాలకు వేసినట్టు దీన్ని పళ్ళకు కంచేశారేంటి?
క్యూట్గా ఉంది కదా.
ఇటు కళ్ళు పూర్తిగా దొబ్బినాయి. మన పని మనం చూసుకోవడం బెటర్. దొరికాడు. పోటీ కట్టెళ్ళాలి సార్.
అటు వెళ్ళాలి.
Thanks, అటు పని లేదులే. చూసా.